Srimatre నమః. నా Soundarya lahari ప్రపంచానికి స్వాగతం అండి. ఈరోజు శ్రావణ మంగళవారం. అమ్మవారికి అందరూ పూజ చేసుకొని అమ్మవారికి లలితా సహస్రనామము, కనకధార స్తోత్రం తప్పకుండా సాయంత్రం చదవండి. వీలైన వాళ్ళు ఉదయం కూడా చదువుకోవచ్చు, కుదరని వాళ్ళు సాయంత్రాలు కూడా చదువుకోవచ్చు అండి. ఆరు గంటల సంధ్యాదీపం వెలిగించుకొని. అయితే ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను ఇవాళ. మనం గుడికి వెళ్ళినప్పుడల్లా మనకు ఒక ఏదో ఒక అనుభూతి అయితే కలుగుతుంది కదా. ఏ గుడికి వెళ్ళినా కూడా కొన్ని కొన్ని వింటూ చూస్తూ ఉంటే మనకి చాలా ఆశ్చర్యంగా ఉంటుందన్నమాట. నాకు ఒక విచిత్రమైన ఇన్సిడెంట్ ఒకటి విన్నాను. ఎట్లా అంటే, నేను మొన్న గుడికి వెళ్ళినప్పుడు సుబ్రహ్మణ్య స్వామి నాగపంచమి అనమాట. సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు చేసుకుందాము అనేసి నేను అన్ని పంచామృతాలు మొత్తం తీసుకున్నాను. సుబ్రహ్మణ్య స్వామి కంటే నాగేంద్ర స్వామికి అనమాట తీసుకున్నాను. తీసుకొని అన్నీ తీసుకున్న తర్వాత పండ్లు కూడా తీసుకున్నాను షాప్లో. అక్కడ గుడి దగ్గర ఉన్న షాప్లో పండ్లు కూడా తీసుకున్నాను. తీసుకున్నప్పుడు అరటి పండ్లు రెండే ఉన్నాయి. ఒక అరటి పండు బాగుంది, ఇంకొక అరటి పండు బాగాలేదు. నేను రెండు పండ్లు కావాలని అడిగితే ఆయన ఒక పండు బాగుందమ్మా, ఇంకోటి కొంచెం ఇదిగా ఉందంటే, సరే నాకు అది వద్దండి, ఒక్కటే ఇవ్వండి అంటే, ఏముందమ్మా ఆయన ఏమన్నా వచ్చి చూస్తాడా తింటాడా స్వామి, తీసుకెళ్ళి పెట్టేసేయండి, ఆయన వచ్చి తింటాడా ఏంటి అని అన్నారు. ఇంకా నేను అసలు చాలా ఆశ్చర్యపోయాను అనమాట. దైవము గుళ్ళో ఉన్నారు అందుకే కదా మనం వెళ్తున్నాం గుడికి. మనకి ఏదో పాజిటివ్ ఎనర్జీ తీసుకొచ్చుకోవాలి, మనసు ప్రశాంతంగా ఉండాలి. ఇంట్లో మనం ఎంత పూజ చేసుకున్నా కూడా ఆలయం అనే చోట ఒక పాజిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. గుడికి వెళ్ళి రాగానే మనకి ఎక్కడ లేని ప్రశాంతత తెలిసిపోతుంది తప్పకుండా. ఇంటికి వచ్చాక కూడా, అక్కడ ఉన్నప్పుడు కూడా. అయితే అక్కడ దైవం ఉందనే కదా మనం ప్రతి విషయం చెప్పుకొని వస్తాము, చూసి వస్తాము, అభిషేకాలు చేసుకుంటాం, అర్చనలు చేయించుకుంటాం, ఆయన అక్కడ ఉన్నాడు అనే కదా. నేను నేను కంట్రోల్ చేసుకోలేక ఆయనకు చెప్పాను అనమాట, ఇలా ఎప్పుడు అనకండి, ఆయన తింటాడు అంటే ఎవ్వరూ అసలు పెట్టరు నైవేద్యం ఆయనకి, తింటారు అని మనం వాళ్ళు ఈ కలియుగంలో భగవంతుడు ఓన్లీ మన కంటి చూపుతోనే ప్రసాదాన్ని స్వీకరిస్తారు. అది మనం శుభ్రంగా పవిత్రంగా చక్కగా మనం తినేది ఏదైతే ఉంటుందో దానికన్నా శుభ్రంగా ఉన్నదే భగవంతుడికి సమర్పించాలి. ఇప్పుడు ఆయన చూస్తాడా అని మీరు అంటున్నారు, మరి ఇక్కడ షాప్ పెట్టుకున్నదే భగవంతుడు ఉన్నాడు లోపల, మీకేదో ఒక దినాభివృద్ధి కోసము మీ వృత్తి కోసమే కదా మీరు పెట్టుకున్నారు, అలా ఎలా అనేస్తారు? అది ఆ పక్కన పెట్టేసేయండి, అది బాగోలేకపోతే ఎవరికి ఇవ్వకండి, అది దేవుడికి సమర్పించిన ఉపయోగం ఉండదు. అక్కడ ఆయన లేడు అని అనుకోకండి, ఉన్నారు అనుకొని మాత్రమే మీరు ఇక్కడ షాప్ మెయింటైన్ చేయండి. అది మంచివే ఇవ్వండి, పువ్వులు కానీ పండ్లు కానీ భక్తులకి అని చెప్పాను. తర్వాత ఇంకా గుళ్ళోకి వెళ్ళి చూసేది ఏంటంటే అక్కడ శివాలయం ఉంటుంది, శివలింగం ఉంటుంది, శివుడి విగ్రహం ఉంటుంది, తాంబూలాలు పెడతారు, ప్రసాదాలు పెడతారు, దీపాలు పెడతారు. ఆ ప్రసాదం పెట్టిన అరటిపండులోనే అగరబత్తి గుచ్చి వెలిగిస్తారు. మనకి మనకు ఒక పండు ఇచ్చి అగరబత్తి గుచ్చి తినమంటే మనం తింటామా చెప్పండి? తినం కదా. అసలు ఆ నైవేద్యం ఎందుకు పెడతారు, దాంట్లో అగరబత్తి ఎందుకు గుచ్చుతారు అనేది నాకు ఇప్పటికీ అర్థం కాని విషయం. మన అంత అగరబత్తి పెట్టకండి, అంత ఆలయంలో మీ యొక్క అగరబత్తి పెట్టడం వల్ల దేవుడికి సువాసన రాకపో రావడం అనేది ఏం జరగదు కదా. ఎక్కడో చోట గుచ్చండి తీసుకెళ్ళి, లేకపోతే లోపల ఆలయంలోకి ఇచ్చేసేయండి అగరబత్తులు తీసుకెళ్ళి. దయచేసి అలా ప్రసాదాలు పెట్ట అంటే దైవం ఉన్నారు లేదు అనేది మీరు భావిస్తున్నారా లేదా? అక్కడ గుడికి వెళ్ళి విగ్రహాల దగ్గరికి తీసుకెళ్ళి దీపాలు వెలిగిస్తుంటే ఆ వేడి ఎంత అనేది వెళ్తుంది భగవంతుడికి అనేది కూడా ఒక్కసారి ఆలోచించండి. మనం పూజ చేసి మనం పాజిటివ్ తెచ్చుకోవాలి. మనం భగవంతుడు అక్కడ నిజంగా అక్కడ ఉన్నాడు, అమ్మవారు అక్కడ ఉన్నారు, శివుడు అక్కడ ఉన్నాడు అనేసి మాత్రమే వెళ్తున్నప్పుడు ఆ దీపాలు అగరబత్తి పొగలు వాళ్ళకి ఎంతవరకు స్వీకరిస్తారనేది కూడా ఒకసారి ఆలోచించండి. ఏదైనా పండు ఫల్ పండ్లు పువ్వులు పెట్టేటప్పుడు ఫ్రెష్గానే పెట్టండి, ఫ్రెష్గానే తాజాగా ఉన్నాయే పెట్టండి.
ఒక్క తులసి ఆకు చాలు ఆయనకి సమర్పించుకోవాలంటే.
వాళ్ళు మన దగ్గర ఉన్న చిన్న బెల్లం ముక్క చాలు వాళ్ళకి శుభ్రంగా మనసుతో పెట్టాలంటే, ఇంకంతకు మించి ఏం అవసరం ఉండదు. Srimatre namaha. మీ Soundarya lahari Srimaatha. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.